Kalyan గారు రాజకీయాలపైనే కాదు, సినిమాల్లో కూడా తన స్టార్డమ్ని ఆకాశాన్ని ఎత్తుకునే సినిమాలు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా చారిత్రాత్మకమైనటువంటి కథలను ఎంచుకుంటూ తనదైన శైలిలో ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఆయన పేరు మారుమోగిపోయేలా హరహర వీరమల్లు అనే సినిమాని తీర్చిదిద్దుతున్నారు. ఆయన రీసెంట్గా అటు షూటింగ్స్ అలాగే సినిమాని కూడా, సినిమాలో ఉన్నటువంటి పాత్రలకి న్యాయం చేస్తూ అటు రాజకీయంగా కూడా, అంటే పగలంతా పొద్దునుంచి సాయంత్రం రాత్రి 9-10 వరకు రాజకీయాలపై, రాజకీయ వేదికలపై పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తూ, రాత్రి అవగానే షూటింగ్స్కి వెళ్ళి షూటింగ్స్ కూడా చేసుకుంటూ అటు ఇటు వాళ్ళకి నిర్మాతల దగ్గర నుంచి ఆయన తీసుకున్నటువంటి డబ్బులు ఇవన్నీ కూడా మనం గతంలోనే చెప్పారు, రాజకీయాల కోసమే సినిమాలు చేస్తున్నాను అని చెప్పి. అలాంటిదే ఇప్పుడు హరహర వీరమల్లు కూడా ఒక చరిత్ర సృష్టించబోయే సినిమాగా మారబోతుంది అని కూడా తెలుస్తా ఉంది. ఇది భారతీయ సాంప్రదాయాలను, పురాతనమైనటువంటి ఇతిహాసాలను అవన్నీ గుర్తు తెచ్చేలా ఒక వీరుడి కథగా ఇది హరహర వీరమల్లు బయటికి రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో దీని మీద అందరికీ భారీ అంచనాలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ స్టోరీ లైన్కి సంబంధించి చాలా మంది గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక యోధుడి కథగా మనకి ముందుకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి షూటింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ 95% పూర్తి అయిపోయినట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు దీనికి సంబంధించి వర్క్ అయిపోగానే సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ కూడా చేస్తామని చెప్పి ఏఎం రత్నం గారు అటు ఈ సినిమాకి నిర్మాతగా, వాళ్ళ అబ్బాయే దీనికి సగం డైరెక్టర్గా కూడా కనిపిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా కంప్లీట్గా ఇది ఒక అద్భుతమైనటువంటి సినిమాగా ఒక పాన్ ఇండియా లెవెల్లో భారత సినిమాని మరొక స్థాయికి మెట్టుకు పెంచే విధంగా పవన్ కళ్యాణ్ గారి సినిమాని అటు డైరెక్టర్ నిర్మాతలు కూడా తీసుకు వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. ఒక అద్భుతమైనటువంటి కథగా, ఒక అద్భుతమైనటువంటి పోరాట యోధుడిగా ఈసారి ఈ సినిమా ప్రేక్షకులకు ముందుకు రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది.